Welcome to Stjnews. వేమనపల్లి మండలంలోని సుంపుటం ప్రాణహిత నది ప్రాంతంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటి అపురూపమైన శిలజ సంపదను అక్రమంగా తరలించిన సుంపుటం మత్తడివాగు గుత్తేదారు సుంపుటం మత్తడివాగు బ్రిడ్జ్ రివిట్మెంట్ కోసం ఈ యొక్క అరుదైన శిలాజాలను ఉపయోగించడానికి ట్రాక్టర్లు అక్రమంగా వంతెన వద్దకు తరలించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న వేమనపల్లి మండల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు ఏట మధుకర్ మత్తడి వాగు దగ్గరికి వెళ్లి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఏట మధుకర్ మాట్లాడుతూ కొన్ని వందల సంవత్సరాల నాటి అరుదైన శిలజ సంపదను తాబేలు, నత్తగుల్ల లాంటి శిలజాలను అక్రమంగా తరలించి వంతెన నిర్మాణానికి వాడుకుంటున్న గుత్తేదారుపై చర్యలు తీసుకోవాలని, అక్కడికి చేర్చిన శిలజ సంపదను మళ్లీ ఎక్కడి నుండి తరలించారో అక్కడికి చేర్చేలా అధికారులు చొరవ చూపాలని భారతీయ జనతా పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి ఎనుమల వెంకటేష్, బీజేఎంవై మండల అధ్యక్షులు కంపెల అజయ్, ఎస్సీ మోర్చా అధ్యక్షులు కోయిల స్వామి పాల్గొన్నారు.
వేమనపల్లి మండలంలో సుంపుటం వెళ్ళే గ్రామంలో మత్తడి వాగు ఉంది. మత్తడి మత్తడి వాగు నిర్మాణం పూర్తి చేశారు ఇటీవల. దాన్ని రి కట్టకు రివిట్మెంట్ కోసం వందల సంవత్సరాల నుండి అరుదైనటువంటి శిలాజాలను కాంట్రాక్టర్తో తెప్పించి వీటిని రివిట్మెంట్ కోసం వాడుటకు ఇక్కడికి అక్కడి నుండి ప్రాణహిత నదీ తీరంలో ఉన్నటువంటి శిలాజాలను, వాటికి వందల ఏళ్ళ చరిత్ర ఉంది. వీటిపై గతంలో పరిశోధనలు కూడా జరిగినాయి. ఇది అరుదైన ప్రాంతంగా గతంలోనే ఇది ఈ ప్రాంతాన్ని ఎంపిక చేశారు. అటువంటి అరుదైనటువంటి శిలాజాలను ఈరోజు కాంట్రాక్టరు ఇక్కడి నాయకులతో కుమ్మక్కై ఈరోజు ఈ రివిట్మెంట్ కోసం ఇక్కడికి బ్రిడ్జ్ వరకు తేవడం జరిగింది. వీటిని ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి చేర్చాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క సంపద రాబో కాలాలకు, రాబో తరాలకు చెందాల్సింది ఇది. కావున భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కాంట్రాక్టర్ని సంబంధిత అధికారులు కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించాలి. నిన్న మీడియా మిత్రుడు సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి కథనానికి స్పందించి ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ తరఫున రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి పరిశీలించాం. ఇక్కడ అంతా కూడా కూడా మంచి శిలాజ సంపదలే ఉన్నది. అరుదైన శిలాజాలను తీసుకొచ్చి ఒక్కొక్కటి తాబేల ఆకారంలో, ఇవి నాకు తెలిసి అంతకుముందు రాక్షస బళ్ళు తిరిగిన ప్రాంతం, అవి దానికి చెందిన ఈ గుడ్లే అనుకుంటా. దయచేసి అధికారులను తక్షణం స్పందించి ఈ ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి తీసుకొని పోయి అక్కడ పెట్టాల్సిందిగా భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తున్నాం.